నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జి చెవిరెడ్డి భాస్కరరెడ్డి 52వ పుట్టినరోజు సందర్భంగా బొమ్మరిల్లు అనాథాశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని పంచాయతీరాజ్ శాఖ కార్యదర్శి ముల్లంగి రవీంద్రారెడ్డి, అధ్యక్షులు నన్నెబోయిన రవీంద్ర ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జి చుండూరి రవిబాబు, ఒంగోలు నగర అధ్యక్షులు కటారి శంకర్, రాష్ట్ర పార్లమెంటు పరిశీలకులు Y Venkateswararao, Botla Ramarao, KV Ramanareddy, legal cell జిల్లా అధ్యక్షులు నగరికంటి శ్రీనివాసరావు, పల్నాటి రవీంద్రారెడ్డి, భూమిరెడ్డి రమణమ్మ, పేరం ప్రసన్న, గొల్లపూడి నాగమణి, పాలడుగు రాజు, దేవా, తాతా నరసింహగౌడ్, నాటారు జనార్దన్, పిగిలి శ్రీనివాసరావు, షేక్ మీరావలి, వేముల శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
మా నాయకులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు బొమ్మరిల్లులో ఆయన బర్త్డే కేక్ కట్ చేసి పిల్లలతోటి ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవటం మా పార్టీ నాయకులందరూ ఇచ్చేశారు. పార్టీ నాయకులు, రాష్ట్ర కార్యదర్శులు వెంకటేశ్వరరావు గారు, రమణారెడ్డి గారు, బొట్ల రామారావు గారు, నగరాధ్యక్షులు శంకర్ గారు, అదేవిధంగా బొట్ల సుబ్బారావు గారు, లీగల్ సెల్ కన్వీనర్ నగరకంటి శ్రీనివాస్ గారు, మరియు మా ముఖ్య నాయకులు రమణమ్మ గారు, నాగమణి, పంచాయతీరాజ్ విభాగం అధ్యక్షులు రవికుమార్ గారు, రవీంద్రారెడ్డి గారు, ముల్లంగి రవీంద్రారెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ఆయన అభినందిస్తూ, చెవిరెడ్డి గారి మీద ఒక తప్పుడు ఆరోపణలు చేసి 140 రోజులుగా ఆయన నిర్బంధంలో ఉన్నారు. ఈ సందర్భంగా భగవంతుడిని మేము కోరుకుంటా ఉన్నాం, ఈ తప్పుడు కేసుని త్వరగా ఛేదించి బయటకు వస్తాడని మేము భగవంతుడిని బయటకు పంపించాలని దేవుణ్ణి కోరుకుంటున్నాం. ఈ ప్రభుత్వం ఏదో ఒక ఛార్జ్షీట్ వేసి ఆయన్ని భయపెడితే మిగతా నాయకులు కూడా భయపడతారని, లేని స్కామ్లో, లిక్కర్ స్కామ్ అనే దానికి ఇంతవరకు ఎవిడెన్స్ దొరకలేదు. లేని స్కామ్లో ఆయన ఇరికిచ్చారు. లిక్కరు ఈ గవర్నమెంట్లో వాటర్ ప్లాంట్లు పెట్టినట్టు పెట్టి బెల్ట్ షాపులు ఊరు ప్రతి వీధి చివరన బెల్ట్ షాపులు పెట్టి టైమింగ్ లేకుండా ఎవరు అమ్ముతుంది మీ అందరికీ తెలుసు. భగవంతుడు చెవిరెడ్డి గారు చెప్తూ ఉంటాడు, నేను భగవంతుడిని నమ్ముతానని. ఆ భగవంతుడినే కోరుకుంటా ఉన్నాం. ఈ కేసులు ఆయన మీద తప్పుడు కేసులు పెట్టిన వాళ్ళని శిక్షించి తనను బయటకు పంపాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాం. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన పూర్ణ ఆయుష్తోటి మంచి విజయాలతోటి ఇంకా మంచి ఎత్తు ఎదగాలని, వారి కుటుంబం కూడా చల్లగా దేవుడు చూడాలని కోరుకుంటూ ఉన్నాం.
గత 140 రోజులుగా ఆయనకి సంబంధం లేనటువంటి ఒక కేసులో ఎప్పుడూ కూడా మద్యం వాసన కూడా చూడనటువంటి ఒక వ్యక్తిని తీసుకెళ్ళి అక్రమంగా 140 రోజులుగా ఆయన నిర్బంధించి బెయిల్ వస్తుంది అని నమ్మిన ప్రతి ఒక్కసారి ఆయన మీద ఏదో ఒక అబద్ధపు ఛార్జ్షీట్లు వేసి ఇంకా అక్రమంగా నిర్బంధించాలి అని చెప్పి రాజ్యాంగ విరుద్ధంగా నిర్బంధిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం ఇప్పటికే కల్తీసారాలో వాళ్ళకంటుకున్న మరకను కూడా పచ్చ మీడియపు పైత్యం ద్వారా దాన్ని తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటగడుతూ ఇప్పటికే చాలా అక్రమ నిర్బంధాలు జరిగాయి. త్వరలోనే కడిగిన ముత్యంలా మా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నగారు బయటకు వస్తారు. ఆయన ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా అభివృద్ధి పదంలో నడుస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ నిండు నూరేళ్ళు ఆ భగవంతుడు ఆయనకి ఆయుస్సునివ్వాలని, అదేవిధంగా ఆయన బయటకు వచ్చి యథాతథంగా ప్రజల్లో ఉంటూ మా అందరికీ కూడా అండగా నిలబడి ప్రజలకు మంచి సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
గత 140 రోజులుగా అక్రమ అరెస్ట్ చేసి ఆయన నిర్బంధించడం జరిగింది. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా అందరూ తీవ్రంగా ఖండించారు. మరి ఈరోజు ఆయన జన్మదినం సందర్భంగా ప్రతి చోట కూడా ఆయన గురించి ఈ విధంగా, అంటే దైవభక్తి కలిగినటువంటి వ్యక్తి, ఆయన ఎటువంటి మందు అలవాటు కానీ లాంటి లేదు, ఆయన పూర్తిగా వ్యతిరేకం మందుకు. ఆయన ఎలక్షన్లో కూడా ఎక్కడా కూడా మందు పంచినటువంటి పరిస్థితి లేదు. మరి అటువంటి వ్యక్తిని లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేయడం దాన్ని అందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకించారు. ఎక్కడ చూసినా కానీ ఇసుక కావచ్చు, మట్టి కావచ్చు, మందులో కావచ్చు, ప్రతి వైన్ షాప్ నుంచి కానీ ప్రతి చోట అక్రమంగా మరి డబ్బులు వసూలు చేస్తూ మరి ప్రతి చిన్న కార్యక్రమం, చిన్న పని జరగాలని కానీ సచివాలయాల్లో కూడా ఈరోజు అవినీతి విరిగిపోయినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. మరి ఈ సందర్భంగా మరి ఇక్కడ పిల్లలకి భోజన వసతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ జన్మదిన సందర్భంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించాలని చెప్పేసి, కడిగిన ముత్యంలాగా ఆయన బయటికి రావాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.